హలో హాయ్ అందరికీ welcome back to my channel Priyanka Charan. ఈరోజు వీడియోలో చాలా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అంటే ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే cleanup ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూసేద్దాం. చాలామంది కామెంట్స్లో కూడా మనకు అడిగారు, ఎందుకంటే పార్లర్లో యూస్ చేసే ప్రోడక్ట్స్తో నేను క్లీనప్స్ ఇంకా ఫేషియల్స్ చూపిస్తున్నాను కాబట్టి. సో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో కూడా మనం ఇంట్లోనే diy cleanup ఎలా చేసుకోవచ్చు చూపించండి అని చెప్పేసి కామెంట్స్ చేశారు కాబట్టి అందరి కోసం మనం ఈరోజు ఈ వీడియో చేసేస్తున్నాం. సో చాలా హెల్ప్ అవుతుంది ఈ cleanup. మీరు వీక్లీ ట్వైస్ కూడా చేసుకోవచ్చు. చాలా ఫ్రెష్ ఇంకా చాలా రేడియంట్ skin అనిపిస్తుంది ఇది ఫస్ట్ ఫస్ట్ యూసేజ్కే. సో స్టార్ట్ చేసేద్దాం, లేట్ చేయకుండా. Let's start the video. So ఇవన్నమాట ingredients. One two three four five six కప్స్లో పెట్టుకున్నాను మొత్తము. ఈ ప్లేట్ అసలు చాలేదు, అందుకే పైన పెట్టా. సో సిక్స్ కప్స్లో పెట్టుకున్నాను. ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది ఈ నేను చూపించేస్తాను. ఓకే, సో మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పాలు, పచ్చి పాలు కావాలి, ఇంకా టొమాటో ప్యూరీ, షుగర్, ఇంకా ఓట్స్ పౌడర్, కాఫీ పౌడర్, ఇంకా పొటాటో జ్యూస్. ఇవన్నమాట మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇవి స్టెప్ బై స్టెప్ మనం దేంట్లో ఏది మిక్స్ చేస్తాం, ఏ స్టెప్లో ఏది యూస్ చేస్తాం అనేది చూసేద్దాం. ఓకే, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే రా మిల్క్ తీసుకుంటున్నా. ఫస్ట్ స్టెప్లో నేను పచ్చి పాలు తీసుకుంటున్నాను. సో పచ్చి పాలల్లో అంత ఆయిలీనెస్ అనిపించింది నాకు. సో ఏ స్కిన్కైనా సూట్ అయిపోతుంది పచ్చి పాలు అనిపిస్తుంది. కాచిన పాలల్లో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటుంది, అంటే అప్లై చేసుకున్నప్పుడు కూడా అంటే కొంచెం ఆయిలీనెస్ అనిపిస్తుంది అనమాట. సో అందుకని ఫస్ట్ స్టెప్ క్లెన్జింగ్లోకి మనం పచ్చి పాలు తీసుకొని కొంచెం కాటన్ ప్యాడ్ వేసుకొని దాంతో మనము క్లెన్స్ చేయాలి. అంటే మసాజ్ చేస్తూ వైప్ చేస్తూ ఉన్నామంటే ఒక టూ త్రీ టైమ్స్ అలానే చేస్తూ ఉన్నామంటే మన పాలు కలర్ కూడా చేంజ్ అయిపోతుంది అనమాట. మన స్కిన్లో ఉన్న డర్ట్ అంతా వచ్చేస్తుంది ఫస్ట్ స్టెప్లోనే. సో మనం ఫస్ట్ స్టెప్ అయితే ఇది క్లెన్స్ చేసుకోవాలి నీట్గా. మీరు ఫేస్ వాష్ అయినా యూజ్ చేసుకోవచ్చు, బట్ అది వేరు, ఇది న్యాచురల్ ఇంగ్రీడియంట్స్. అంటే ఫస్ట్ స్టెప్ నుంచి లాస్ట్ స్టెప్ వరకు మనం న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే చేస్తున్నాం. సో ఫస్ట్ స్టెప్ అయిపోయింది. ఇంకా సెకండ్ స్టెప్ మనకు స్క్రబ్బింగ్ అనమాట. సో స్క్రబ్బింగ్లోకి నేను కాఫీ పౌడర్ ఇంకా టొమాటో ప్యూరీ తీసుకున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ షుగర్ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ని మనం మిక్స్ చేసుకొని స్క్రబ్ చేసుకోవాలి. ఈ టొమాటో ప్యూరీ ఎలా చేసుకున్నానంటే నేను గ్రేటర్తో గ్రేట్ చేసేసుకున్నాను. ఒక హాఫ్ స్లైస్ టొమాటో చాలు మనకు, ఒక్క టొమాటో కూడా అవసరం లేదు. సో అందుకని ఈ ప్యూరీ లాగా తీసుకొని ఈ ప్యూరీనే ఒక హాఫ్ స్లైస్ ప్యూరీనే మనకు కొంచెం మిగులుతుంది, దాన్ని మనం తర్వాత యూస్ చేయాలి. సో అందుకని ఒక హాఫ్ స్పూన్ ప్యూరీ వేసుకుంటే చాలు. ఈ మూడింటిని మిక్స్ చేసుకొని మనం బాగా మసాజ్ చేసుకోవాలి, అంటే స్క్రబ్ చేసుకోవాలి. ఎక్కువ హార్ష్ అనిపించదు skin మీద, అంటే చక్కెర గ్రాన్యూల్స్ కొంచెం పెద్దవిగా ఉన్నా కూడా మనకి మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు స్కిన్కి. సో ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ కూడా కాఫీ పౌడర్ ట్యాన్ పోవడానికి హెల్ప్ అవుతుంది, ఇంకా షుగర్ కొంచెము ఎక్స్ఫోలియేషన్ అంటే డెడ్ skin పోవడానికి. నాకు ఇలాంటివి యూస్ చేసేటప్పుడు మనము చాలా పాత బట్టలు వేసుకుంటే చాలా బెటర్. అందుకని మీద డ్రిప్ అవుతా ఉందని నేను ఒక క్లాత్ వేసుకున్నాను. సో మీరు కూడా ఇలా వేసుకోవచ్చు. నెక్స్ట్ మనకు ఇందులో యూస్ చేసింది టొమాటో. సో టొమాటో కూడా మనకు మంచిగా డెడ్ స్కిన్ పోవడానికి, ఇంకా ట్యాన్ పోవడానికి, ఇంకా స్కిన్ కూడా చాలా సాఫ్ట్ అవ్వడానికి బాగా హెల్ప్ అవుతుంది. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ మనము మిక్స్ చేసి స్క్రబ్బింగ్ చేస్తున్నాం. సో ఈ స్క్రబ్బింగ్ కూడా ఎటువంటి స్కిన్కి ప్రాబ్లం రాదు. సో ఎవరైనా యూస్ చేయొచ్చు. మీరు చిన్న పిల్లలకి కూడా యూస్ చేయొచ్చు అనే చెప్పచ్చు. అంటే ఎక్కువగా రుద్దద్దు, కానీ ఈ ఇంగ్రీడియంట్స్ మాత్రం ఎటువంటి హార్మ్ చేయవు. చిన్నపిల్లలు అంటే మరీ చిన్నపిల్లలు కాదు, కొంచెం ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అలా చెప్తున్నాను నేను. సో స్క్రబ్బింగ్ తర్వాత మీరు స్కిన్ చూస్తే చాలా ఫ్రెష్గా కనిపిస్తుంది. అండ్ ఫైనల్గా మనం ప్యాక్ చేస్తూ ప్యాక్ వేసుకుంటున్నాం. ఈ ప్యాక్లో నేను యూస్ చేసేవి ఓట్స్ పౌడర్, ఇంకా టొమాటో ప్యూరీ, ఇది పొటాటో జ్యూస్ అనమాట. పొటాటో జ్యూస్ మిక్స్ చేసేటప్పుడు క్లిప్ మిస్ అయింది, అందుకని మళ్ళీ చూపించాను పొటాటో జ్యూస్ని. ఇందాక నేను ఫస్ట్ చూపించినట్టు పొటాటోని గ్రేట్ చేసేసుకొని స్క్వీజ్ చేస్తే మనకు జ్యూస్ వచ్చేస్తుంది. ఆ జ్యూస్ని పక్కన పెట్టేసుకొని మనం ఇలా ఫేస్ ప్యాక్లో మిక్స్ చేసుకోవాలి. ఇది ఓట్స్ ఫేస్ ప్యాక్ అనమాట. సో ఈ ఓట్స్ వల్ల మనకు కలర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, కొంచెము మంచిగా ఎక్స్ఫోలియేట్ అవుతుంది స్కిన్. డ్రై స్కిన్ వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఆయిలీ స్కిన్ వాళ్ళకి, ఆల్ స్కిన్ టైప్స్కి మనకు ఓట్స్ అనేది చాలా హెల్ప్ అవుతుంది, చాలా బాగుంటుంది స్కిన్కి. నేను ఏమైనా చిన్న చిన్న డార్క్ స్పాట్స్ ఉంటాయి కదా, అవి కూడా ఫేడ్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది ఈ ఓట్స్ అనేది. సో ఓట్స్ని పౌడర్ చేసి పెట్టుకొని అప్పుడు మనము ఈ ప్యాక్ అనేది చేసుకోవాలన్నమాట. సో నేనైతే పూర్తిగా అప్లై చేసేసుకుంటున్నాను.
డ్రిప్ అవుతుంది నాకు, అంటే కొంచెం లూజ్ అయింది నేను మిక్స్ చేసుకోవడము. మీరు కొంచెం థిక్గా మిక్స్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ట్వంటీ మినిట్స్ కంపల్సరీ ఉండించుకోండి. నేను మామూలుగా ప్యా ప్యాక్స్ చూపించేటప్పుడు ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వేసుకోండి, ఉంచుకోండి అని చెప్తాను. కానీ ఇది మాత్రం ట్వంటీ మినిట్స్ పక్కా ఉండించుకోండి, చాలా బాగుంటుంది. సో నేనైతే కొంచెం అలా డ్రిప్ అవుతున్నది మళ్ళీ మళ్ళీ అప్లై చేసుకుంటున్నాను. ట్వంటీ మినిట్స్ తర్వాత మళ్ళీ కలుద్దాం. బాయ్.
నేను ట్వంటీ మినిట్స్ ఉంచుకున్నాను. ఇలాగా సెమీ డ్రై అయిందనమాట. నేను చాలా థిక్గా అప్లై చేసుకున్నాను, మీరు కూడా చాలా థిక్గా అప్లై చేసుకోండి. అండ్ ఇంకా వాష్ చేసుకునేటప్పుడు నేను చూపిస్తున్నట్లుగా మసాజ్ చేసుకుంటూ ఒక వన్ టు టూ మినిట్స్ అయినా మసాజ్ చేసుకోండి. ఇలా మసాజ్ చేసుకుంటూ అప్పుడు వాష్ చేసుకోండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. చాలా అంటే చాలా మంచి గ్లో వస్తుంది, మీరే చూస్తారు. సో ఇక్కడ వాష్ చేసేటప్పుడే స్కిన్లో మీరు చూడొచ్చు, చాలా డల్గా ఉన్న స్కిన్ కూడా చాలా ఫ్రెష్ అండ్ రేడియంట్ స్కిన్ అవుతుంది అనమాట. అంత మంచి గ్లో వస్తుంది మన స్కిన్లోకి. యాక్చువల్గా ఫేస్ ప్యాక్స్ అప్లై చేసుకున్నప్పుడు తర్వాత మాయిశ్చరైజర్ కంపల్సరీ అప్లై చేసుకోమని చెప్తాను, ఎందుకంటే కొంచెం డ్రై అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. కానీ ఈ ఫేస్ ప్యాక్ తర్వాత అంత మాయిశ్చరైజ్డ్గా ఉంటుంది మన స్కిన్. ఇలానే హ్యాండ్స్ అండ్ నెక్ కూడా మనం చేసుకోవచ్చు.
ఫేస్ వాష్ అయితే చేసేసాను, ట్వంటీ మినిట్స్ ఉంచుకున్నాను. ఇది ఈరోజుటి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మనం ఫేస్ cleanup చూసేసాం కదా. ఇది weekly two times మీరు చేసుకోవచ్చు. స్కిన్ చాలా అంటే చాలా మాయిశ్చరైజ్డ్గా ఉంటుంది, ఇంకా చాలా ఫ్రెష్గా ఉంటుంది, ఇంకా స్కిన్ టోన్ ఇంప్రూవ్మెంట్ కూడా ఉంటుంది. చాలామంది దీని గురించి అడుగున్నారు, అది మనం వేరే వీడియో చేద్దాం. బట్ ఈ
ఫేస్ ప్యాక్ ఒక్కటే కూడా మీరు చాలాసార్లు వేసుకోవచ్చు. ఈ ఫేస్ ప్యాక్ ద్వారా మనకు కలర్ ఇంప్రూవ్మెంట్ అంటే లిటిల్ కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుంది. మీకు ఈ cleanup నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే, హెల్ప్ఫుల్ అనిపిస్తే తప్పకుండా please like, share and subscribe చేయడం అస్సలు మర్చిపోవద్దు. టేక్ కేర్. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.